ఆంధ్రజ్యోతి సపరివార పత్రికలో జూలై ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో ప్రచురితమైందండి. మరి ఇది సాధారణ కథల పోటీలో ఐదు వేల రూపాయల బహుమతిని కూడా పొందిన కథ అండి. కథ మొదలు పెట్టేస్తున్నానండి. అంచనగా పది అయ్యేటప్పటికి అందరూ ఆఫీస్ చేరతారు. ఇది నేను ప్రతిరోజు అది మామూలే, ఏ ఒక్కరోజు దానికి మినహాయింపు కాదు. కుర్చీలో కూర్చోబోతూ రోజులాగే గోడ గడియారం వైపు చూశాను. చిన్న ముళ్ళు పది మీదకి, పెద్ద ముళ్ళు పన్నెండు మీదకి చేరుకున్నాయి. ఒక్క సెకను ముళ్ళు మాత్రం నేను కుర్చీలో కూర్చున్నాక పన్నెండు మీదకి చేరుకుంది. గా గాజు అద్దాల క్యాబిన్లోంచి బయటకు చూశాను. ఎవరో తన చేతి వాచీలోని టైం సరిచూసుకుంటున్నారు. బహుశా అది నన్ను చూసే కాబోలు అనుకుంటూ నాలో నేను నవ్వుకున్నాను. నాకు మొదటి నుంచి పంక్చువాలిటీ అంటే ప్రాణం. పని చేతకాకపోయినా పోవడాన్నైనా సహించగలనేమో కానీ పంక్చువాలిటీ లేకపోతే మాత్రం సహించలేను. అనుకున్న పని అనుకున్న సమయానికి అనుకున్నట్టు జరిగిపోవాల్సిందే. అందుకే అనుకుంటా అందరిలాగే నాకు పెట్టిన nick name బయోలాజికల్ clock. Nick name పెట్టారన్న బాధ నాకు ఇసమంతైనా లేదు. వాళ్ళు ఏం పేర్లు పెట్టుకున్నా నాకు నేను కోరుకున్నది కోరుకున్నట్లు జరుగుతోంది కాబట్టి దాని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. నేను ఇక్కడ సంవత్సరం క్రితం జాయిన్ అయ్యాను. అప్పట్లో అటెండర్ అండ్ పంక్చువాలిటీ చాలా దారుణంగా ఘోరంగా ఉండేవి. పదింపావు లోపల ఆఫీస్కి ఎవరూ ఉండేవారు కాదు. లంచ్ టైం అరగంట అయితే పావుగంట వాడుకునే వాళ్ళు కొందరైతే, గంట వాడుకునేవాళ్ళు మరికొందరు, చీటికి మాటికి లీవ్ పెట్టేవాళ్ళు కొందరైతే, లీవ్ నుంచి తిరిగి వచ్చాక అటెండెన్స్ రిజిస్టర్లో మార్క్ చేసి లీవ్ మీదే సంతకం చేసేసేవాళ్ళు మరికొందరు. అలా ఉండేది పరిస్థితి. అందుకే జాయిన్ అయిన నాలుగో రోజే స్టాఫ్ మీటింగ్ పెట్టి అందరికీ వివరంగా చెప్పాను. వాళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నానో, క్రమశిక్షణకి సమయపాలనకి ఎంత విలువిస్తానో చెప్పాను. మొదట్లో కొంత వ్యతిరేకత ఎదురైనా ఆ సంగతి నేను ముందుగా ఊహించిందే కాబట్టి అంతగా పట్టించుకోలేదు. క్రమశిక్షణ ఉల్లంఘించిన వారి పట్ల ఎప్పటిలాగే కఠినంగా వ్యవహరించడం కొనసాగించాను. అప్పటి నుంచి స్టాఫ్ అందరూ కఠినంగా కంచనగా పదింటికల్లా ఆఫీస్కి రావడం మొదలుపెట్టారు. లీవులు పెట్టడం కూడా చాలా వరకు తగ్గింది. లంచ్ టైంని కరెక్ట్గా వాడుకోసాగారు. ఇష్టమున్నా లేకపోయినా యూనియన్ కార్యకలాపాల్లో కాస్త చురుగ్గా పాల్గొనే ఒక మోస్తరు నాయకుడొకడు మొదట్లో కాస్త తోక జాడించేవాడు. వాడు తాను పనిచేయడు, పక్క వాళ్ళని పనిచేయనివ్వడు. అది వాడి తత్వం. చెప్పాలంటే మూర్ఖత్వానికి మరో పేరులా ఉండేవాడు. ఆఫీస్ టైం పదింటికైతే రోజు పదింపావుకు వస్తావేంటోయ్ అని నిలదీశాను ఒకరోజు. అతడు చెప్పిన సమాధానం విని నివ్వెరపోయాను. కారణం, నా సర్వీస్ మొత్తంలో ఎప్పుడూ అంత అర్ధరహితమైన సమాధానం వినలేదు మరి. ఇంటి దగ్గర పదింటికే బయలుదేరాను సార్. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి పావుగంటైనా పట్టదా?
ఎంతో చండశాసనుడని పేరు తెచ్చుకున్న నాకే వింతగా అనిపించిందా సమాధానం. వాడు అడిగిన విధానం, మొండితనం చూసి ఒళ్ళు మండిపోయింది. వాడి తలపొగరంతా ఆ అడగడంలో తెలిసిపోతోంది అనుకున్నాను. అయితే వాడి గురించి చర్చ ఇక్కడ అప్రస్తుతం. అయినా ఎందుకు చెప్పానంటే, ఇలాంటి మొండితనాన్ని సైతం కొమ్ములు వంచి రోజూ టంచనుగా పదింటికల్లా వచ్చేలా చేయగలిగిన నేను ఓడిపోయిందల్లా ఒక్క చంద్రమౌళి దగ్గరే అని చెప్పడానికి. అవును, చంద్రమౌళి మనిషి సౌమ్యంగా ఉంటాడు. ఇచ్చిన పని ఎంత కష్టమైనదైనా క్షణాల్లో చేస్తాడు. ఎప్పుడైనా సాయం సాయంత్రం గంటో, అరగంటో ఎక్కువ పనిచేయాల్సి వచ్చినా మౌనంగా చేస్తాడు. కానీ అతనిలో నాకు నచ్చని గుణం ఒకటే, ఆఫీసుకి లేటుగా రావడం. ఏ దుర్గా ఏ దుర్గుణమైతే నాకు ససేమిరా నచ్చదో ఆ ఒక్క దుర్గుణమే అతనిలో పుష్కలంగా ఉంది. వారం రోజులు కనీసం మూడు రోజులైనా అతను పావుగంట, ఇరవై నిమిషాలు లేటుగా వస్తాడు. ఎన్నిసార్లు చెప్పినా, ఎంత కఠినంగా తిట్టినా, చివరికి రెండు మూడు మెమోలు ఇచ్చినా కూడా అతనిలో మార్పు రాలేదు. అంతకంటే ఎక్కువ పనిష్మెంట్ ఇవ్వడానికి ఒకటి అడ్డు తగులుతోంది. అది అతని పనిపట్ల అతనికున్న కమిట్మెంట్. కాబట్టి రాజీ పడక తప్పలేదు. తప్పనిసరై రాజీ పడినా నా మనసులో అతని పట్ల ఏర్పడిన అసహ్యం మాత్రం పోలేదు. చెప్పానుగా పంక్చువాలిటీ అంటే నాకు ఆరో ప్రాణమని. అతనిలో మంచి గుణాలు ఎన్నైనా ఉండొచ్చు కానీ పంక్చువాలిటీ లేకపోతే శుద్ధ దండగ అని నా అభిప్రాయం. నేను పర్సనల్ మేనేజ్మెంట్లో డిప్లొమా చేశాను. ఎవరైనా మాట వినకపోతే వాళ్ళని డైరెక్ట్గా కాకుండా ఇన్ డైరెక్ట్గా ఇరకాటంలో పెడుతుంటాను. అలా చేసి వాళ్ళు వాళ్ళని నాకు నచ్చే విధంగా మలుచుకునేలా చేయడం నా టెక్నిక్. తొంభై తొమ్మిది శాతం అది ఫలిస్తుంది కూడా. అందుకే ఒకరోజు మూడు పేజీల ఉత్తరం టైప్ చేయమని చంద్రమౌళికి ఇచ్చాను. అర్జెంటుగా, అంటే లంచ్కి ముందే దాన్ని హెడాఫీసుకి ఫ్యాక్స్ చెయ్యాలి కాబట్టి త్వరగా తీసుకురమ్మని చెప్పాను. సాధారణ స్పీడ్ స్పీడుతో చేసేవాడికి ఆ ఉత్తరం టైప్ చేయడానికి కనీసం అరగంటయినా పడుతుంది. నేను కావాలనే దాన్ని లంచ్కి పావుగంట ముందు ఇచ్చాను. ఒత్తిడికి గురిచేయడం ద్వారా అవతలివారిని లొంగదీసుకునే పద్ధతది. పావుగంటలో అతనెలాగూ దాన్ని పూర్తి చేయలేడు కాబట్టి పిలిచి క్లాసు పీకొచ్చు. సరిగ్గా రెండయ్యాక బెల్ మోగింది. ప్యూన్ని పిలిచాను. నాలుగు పెద్ద పెద్ద ఖాళీ సీసాలు అతనికిచ్చి వీటినిండా నీళ్లు పట్టుకుని కారులో పెట్టు అని చెప్పాను. అనివార్య కారణాలవల్ల నేనీ ఊళ్ళో ఫ్యామిలీ పెట్టలేకపోయాను. మధ్యాహ్నం పూట ఇంట్లో టిఫిన్ చేసేటప్పుడు ఈ నీళ్లు పనికొస్తాయని నా ఆలోచన. ఆ ఊర్లో కుళాయిలో వదిలే నీళ్లు తాగితే రెండు రోజుల్లో అమీబియాసిస్ రావడం ఖాయం. అందుకే ఆఫీసులో క్యానులో అమర్చిన శుభ్రపరిచిన నీటిని సీసాలలో పట్టుకుని ఇంటికి తీసుకువెళ్తుంటాను. ప్యూన్ ఖాళీ సీసాలను తీసుకుని వెళ్ళబోతుంటే పిలిచి చెప్పాను. చంద్రమౌళికి లెటర్ టైప్ చేయమని చెప్పాను. ఎంతవరకు అయితే అంతవరకు పట్టుకుని అర్జెంటుగా లోపలికి రమ్మను అని. వాడు తలూపి వెళ్ళిపోయాడు. కాసేపటికి చంద్రమౌళి చేతిలో పేపర్తో వచ్చాడు. అది చూసి ఆశ్చర్యపోవడం నా వంతయింది. లెటర్ మొత్తం పూర్తి చేసేశాడు. అయితే ముఖంలో ఎలాంటి భావనా కనబడనీయకుండా ఆ పేపర్ను తీసుకుని చదవసాగాను, ఏమైనా తప్పులు దొర్లుతాయేమోనని. అంత వేగంగా టైప్ చేసినా కూడా ఒక్క తప్పూ దొర్లలేదు. మరోసారి ఆశ్చర్యపోవాల్సి వచ్చింది. చిన్న తప్పు కూడా లేకుండా ఇలా టైప్ చేశాడు. ఆ ఉత్తరం గెటప్ ఎంతో ఆకర్షణీయంగా, ప్రొఫెషనల్ గా ఉన్నందుకు ఆ విధంగా చంద్రమౌళికి క్లాసు పీకే అవకాశం నాకు లేకపోయింది. మరోసారెప్పుడో అతను ఏదో ఫైలు గురించి చర్చించడం కోసం నా ఎదురుగా కూర్చుని ఉన్నాడు. ఇంతలో అతని సెల్ ఫోన్ మోగింది. అతను ఒక్క క్షణం ఫోన్ స్క్రీన్ వంక చూసి వెంటనే డిస్కనెక్ట్ చేసేశాడు. ఎందుకు డిస్కనెక్ట్ చేసేశావు? మాట్లాడలేకపోయావా? ఎందుకు డిస్కనెక్ట్ చేసేశావు? మాట్లాడలేకపోయావా? అన్నాను వ్యంగ్యంగా. పంక్చువాలిటీ లేకపోవడం, బాస్ క్యాబిన్లో ఫోన్ మాట్లాడడం ఇంచుమించు ఒకలాంటివే అవి నా ఉద్దేశంలో. అందుకే ఆ వ్యంగ్యం. అతనదేం పట్టించుకోకుండా ఇంటిలోనుంచి సార్! బయటికెళ్ళాక మాట్లాడొచ్చులే అని కట్టేశాను అన్నాడు ఎంతో మర్యాదగా. చర్చించడం పూర్తయ్యాక అతను వెళ్ళిపోయాడు. అతనలా వెళ్ళగానే ఓ వంకర నవ్వు నా పెదాల మీద మెలిగింది. అతను నా ఎదుట ఫోన్ కట్టేసి నా మీద గౌరవంతో కాదని నాకు తెలుసు. ఈ మధ్య ఇన్ కమింగ్ ఫ్రీ ఫోన్లొచ్చాక ప్రతివాళ్ళూ ఇంట్లో ఒక ఫోనూ, జేబులో ఒక సెల్లూ పెట్టుకోవడం, ఇంటినుంచి ఫోన్ కాల్ రాగానే దాన్ని డిస్కనెక్ట్ చేసి ఆఫీసు నుంచి పైసా ఖర్చు లేకుండా ఇంటికి మాట్లాడడం. ఇలా మాట్లాడే వాళ్ళని ఎంతమందినో చూశాను ఇదే ఆఫీసులో. ఆఫీసు ఖర్చుతో సొంత ఫోన్ మాట్లాడుకోవడానికి ఇదో టెక్నిక్ అయిపోయింది అందరికీ అనుకున్నాను. చట్టానికి దొరక్కోకుండా చేయగలిగే అవినీతి చిన్నదే కావచ్చు. కొన్నాళ్ళ క్రితం మేనేజ్ మెంట్ సంస్థల తాలూకు బ్రాంచ్ లన్నింటినీ కంప్యూటరైజ్డ్ చేయడానికి ప్రయత్నించినప్పుడు వీళ్ళే మూకుమ్మడిగా ధర్నాలూ, స్ట్రైకులూ చేశారు. మిషన్లు వచ్చి ఉద్యోగుల కడుపులు కొట్టడం అన్యాయమని ఆక్రోశించారు. నిరాహార దీక్షలూ చేశారు. పదిమంది చేసే పనిని ఒక్క మిషన్ చేయించుకోవడం ద్వారా సంస్థ లాభాలే చూస్తోంది కానీ మానవత్వాన్ని మరిచిపోతోందని కంప్యూటరైజేషన్ వద్దంటూ ఉద్యమించాయి యూనియన్లు. తెగ గగ్గోలు చేశాయి. కంప్యూటరైజేషన్ వల్ల కొన్ని ఉద్యోగాలు పోయినా అనేక వేల కొత్త ఉద్యోగావకాశాలు పుట్టుకొస్తాయన్నది ఆర్థిక మేధావుల అభిప్రాయం. అందుకే ఎవరెంత అరిచి గీపెట్టినా కంప్యూటరైజేషన్ ఆగలేదు. అది వేరే సంగతి. మరి వేరే ఉద్యోగులు పదిమందికి అన్నం పెట్టే సంస్థని అలా మోసం చేయడం తప్పుకాదా అని అనిపించింది. ఏదో విధంగా చంద్రమౌళిని ఇరకాటంలో పెట్టడానికి మంచి కసితో ఉన్నాను కాబట్టి నిశ్శబ్దంగా అతని వెనకాలే నడుస్తూ అనుసరించాను. అతను తన ఇంటర్ కమ్ ఫోన్ లోంచి ఇంటికి మాట్లాడుతుంటే దొరికిపోయావ్ సుమా అన్నట్టు ఎదురుగా వెళ్ళి నిలబడదామనుకున్నాను. బయటికెళ్ళగానే అతను నేను ఊహించినట్లు ఆఫీసు ఫోన్లో మాట్లాడలేదు. సొంత సెల్లో ఇంటికి రింగ్ చేసి మాట్లాడాడు. వెనకాల నేనున్నట్టు తెలియకపోయినా అక్కడ ఇంక పనేం లేదని వెనుదిరిగాను. ఒక్కరోజు పండుగ సందర్భంగా మేనేజ్ మెంట్ ఇచ్చే వడ్డీలేని అప్పుకోసం అతను దరఖాస్తు చేసుకు తీసుకువచ్చాడు. హెడాఫీసు ఫార్వర్డ్ చేయడానికి నా సంతకం కోసం వచ్చాడు. ఏం చేస్తావ్ లోన్ డబ్బుతో అని అడిగాను. నాన్నగారికి ఏదో ఇబ్బంది వచ్చిందట సార్. ఈ లోన్ తీసుకుని ఆయనకు పంపాలి అన్నాడు. వెహికల్ లోన్ పెట్టి స్కూటర్ కొనుక్కోవచ్చుగా. ఆఫీసుకి లేటుగా వచ్చి నాతో తిట్లు తినే ఖర్మ నీకు తప్పుతుందిగా అన్నాను ఉచిత సలహా ఇస్తూ. వెహికల్ లోన్ కి ఇంకా ఎలిజిబిలిటీ రాలేదు సార్. నేను జాయిన్ అయ్యి ఐదేళ్ళు కాలేదు అన్నాడు. సరే ఇటివ్వు అంటూ అతని చేతిలో దరఖాస్తు చూశాను. అది చూసి చాలా ఆశ్చర్యపోయాను. పేపర్ చాలా నాసిరకంగా ఉంది. దానిపై టైప్ చేసిన మేటర్ అంతా తప్పుల తడకగా ఉంది. వరసకి కనీసం రెండు తప్పులైనా ఉన్నాయి. చేత్తో సరిచేసి తీసుకొచ్చినట్టున్నాడు. ఆఫీసు ఉత్తరాల్ని ఎంతో నీటుగా తప్పులు లేకుండా చేయగలిగి సొంత ఉత్తరం విషయంలో ఇంత నాసిరకంగా చేశాడేమిటబ్బా అనుకుని విషయం అర్థంకాక అతన్ని అదే అడిగాను. అది నా సొంత ఉత్తరం సార్. ఆఫీసు స్టేషనరీ స్వంతానికి వాడడం తప్పు కదా తప్పని బయట టైప్ ఇన్ స్టిట్యూట్లో చేయించానండీ అన్నాడు వినయంగా. అది విని ఒక్క క్షణం నమ్మలేనట్లు చూశాను. అంత సిన్సియర్గా ఆలోచించేవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారా అనిపించింది. అయినా నా పట్టుదల వీడలేదు. పోనీ ఆఫీసు స్టేషనరీ వాడుకోవడం ఇష్టం లేకపోతే అదేదో కంప్యూటర్ జాబ్ వర్క్స్ సెంటర్లో చేయించకపోయావా? ఉత్తరం నీటుగా వచ్చేది కదా. హెడాఫీసుకి వెళ్ళే ఉత్తరం కదయ్యా అని అడిగాను. అప్పుడు అతను చెప్పిన సమాధానం మరింత విస్మయానికి గురిచేసింది. కంప్యూటర్లు వచ్చాక టైప్ మిషన్లు మూలన పడ్డాయి కదండీ. అలాంటి టైప్ మిషన్నే నమ్ముకుని పార్ట్ టైమ్ జాబ్ చేసుకుంటూ బతుకుతున్న ఒక అభాగ్యుడికి అవకాశం ఇచ్చినట్లుంటుంది కదా అని అక్కడ చేయించాను. తప్పులు సరిచేశాక మళ్ళీ రీటైప్ చేస్తానన్నాడు. టైం లేక నేనే వద్దన్నాను సార్. టిపికల్ గై అనుకుంటూ ఉండలేకపోయాను మనస్సులో. చాలా మంచి కుర్రాడు అనుకోవాలి లెక్క ప్రకారం అయితే. కానీ అతని మంచితనాన్ని నేను అంత తేలిగ్గా ఒప్పుకోలేకపోవడం కారణం కావచ్చు బహుశా. అతని ఇర్రెగ్యులర్ పంక్చువాలిటీయే దీనికి బలమైన కారణం కావచ్చు. నేను ఎంత నచ్చజెప్పినా అతను ఆఫీసుకి లేటుగా రావడం మానలేదంటే అది కేవలం నన్ను ధిక్కరించడమే కాక మరేంటి అని అనిపించింది. వారం రోజుల తర్వాత నేను హెడ్ ఆఫీసుకి బెంగుళూరు క్యాంపుకి వెళ్ళవలసి వచ్చింది. ఆరు రోజుల ట్రైనింగ్ అది. వారం రోజులపాటు బాస్ ఆఫీసులో లేకపోవడమంటే చెప్పేదేముంది? అక్కడ పనిచేసే ఉద్యోగులందరికీ పండగే. ఉద్యోగాన్ని ఉద్యోగ ధర్మంగా కాక కేవలం బాస్ కోసం చేసే మనస్తత్వం అలవాటు చేసుకున్న చాలామందికి, ఉద్యోగులందరికీ ఆ వారం రోజులు మంచి రిలీఫ్, హాలిడేలా ఫీలవుతారు. అందుకే ఆ సాయంత్రం ఒక్కొక్క సెక్షన్ వాళ్ళని లోపలికి పిలిచి అందరికీ పది రోజులకి సరిపడా పనిని పురమాయించాను. ఎవరెవరు ఏమేం పనులు చేయాలో, ఎవరెవరు ఏమేం రిజిస్టర్స్ అప్ డేట్ చేయాలో వివరంగా కాగితం మీద రాసి ఇచ్చాను. ఏ ఒక్కరినీ విడిచిపెట్టకుండా అందరికీ వారం రోజులకి సరిపడా పనులు అప్పగించేశాను. తర్వాత చంద్రమౌళిని పిలిచాను. అతనికి ఏ పనీ అప్పజెప్పలేదు. ఏ పని అప్పజెప్పినా అతను సిన్సియర్ గా చేస్తాడని ఈపాటికే నాకు నమ్మకం కుదిరిపోయింది కాబట్టి. అయితే అతనికి నేను చెప్పిన మాట ఏంటంటే, బాస్ లేడని కదా అని ఆఫీసుకి లేటుగా రావద్దు. ప్రతిరోజూ టంచనుగా పదింటికే రావాలి అని చెప్పాను. ఈ వారం రోజులూ ఎవరెవరు ఏ టైంకి ఆఫీసుకి వస్తున్నారో నోట్ చేసి ఉంచు. నేను తిరిగి వచ్చాక రివ్యూ చేస్తాను తెలిసిందా అన్నాను. అతను అలాగేనని తలూపాడు. ఆ రోజు సాయంత్రం కారులో ఇంటికెళ్తుంటే రోడ్డుమీద చంద్రమౌళి కనిపించాడు. ఒక చేతిలో వాటర్ బాటిల్, మరో చేత్తో యాభై రూపాయల నోటు పట్టుకుని తిరుగుతున్నాడు. కారు అతని పక్కగా ఆపుచేసి, ఏమోయ్ చంద్రమౌళీ! ఏంటి కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నావ్? అన్నాను. ఇంట్లో ఫ్యామిలీ లేరు సార్. పొద్దున్నే ఫిల్టర్ నీళ్ళు పోయడం మర్చిపోయాను. వాటర్ బాటిల్ కొనుక్కున్నాను. షాపువాడు చిల్లర కావాలంటున్నాడు. దానికోసమే తిరుగుతున్నాను అన్నాడు వినయంగా చంద్రమౌళి. బయట కొనడమెందుకు? ఆఫీసులో వాటర్ can ఉంది కదా! దాంట్లోంచి పట్టు పట్టుకోలేకపోయావా? ఒక నీళ్ళ బాటిల్ కేముంది అన్నాను ఆశ్చర్యంగా. నాకు తెలిసి మా ఆఫీసులో కనీసం నలుగురైదుగురు ప్రతిరోజూ చేసే పని అదే అని నాకు తెలుసు. సారీ సార్, అది ఆఫీసులో పనిచేస్తున్నంతసేపు తాగడానికి స్టాఫ్ కోసం మేనేజ్ మెంట్ కల్పించిన సదుపాయం కదూ! అందుకోసం నెలకి ఐదారు వేలు సంస్థ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్స్ లోంచి ఖర్చవుతోంది. ఇంట్లో వాడటానికి కూడా ఆ నీళ్ళే తీసుకెళ్ళడం సంస్థ కల్పించిన సదుపాయాల్ని దుర్వినియోగం చేయడం కిందకే వస్తుంది. అందుకే బయట కొనుక్కున్నాను అన్నాడు కారు ముందుకు పోనిస్తూ. వెరీ ఇంట్రెస్టింగ్ మాన్ అనుకోకుండా ఉండలేకపోయాను. అప్పుడు కూడా నేను అనుకోవలసిన మాట అది కాదు. What an ideal man అనుకోవాలి. కానీ అలా అనుకోవాలనిపించలేదంటే అందుకు కారణం వేరే చెప్పక్కర్లేదనుకుంటా. ఒక చేత్తో కారు స్టీరింగ్ తిప్పుతూ, మరో చేత్తో సిగరెట్ ప్యాకెట్ కోసం వెతుకుతూ అక్కడ చల్లగా ఏదో తగిలేసరికి తల తిప్పి చూశాను.
పెద్ద వాటర్ పెద్ద పెద్ద వాటర్ బాటిళ్ళు నాలుగు వెక్కి వెక్కిరిస్తూ కనిపించాయి. ఇంట్లో వాడడానికి కూడా ఆ నీళ్ళే పట్టుకెళ్ళడం సంస్థ కల్పించిన సదుపాయాన్ని దుర్వినియోగం చేయడం కిందకే వస్తుంది కదా సార్ అన్న చంద్రమౌళి మాటలు గుర్తొచ్చాయి. ఎవరో చెల్లున చెంపమీద చరిచినట్లు ఉలిక్కిపడ్డాను. నిజమే, ఎవరు చేస్తున్న తప్పు వాళ్ళకి తెలియదు. ఎదుటి వాళ్ళ తప్పులే తెలుస్తుంటాయి. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు అని వేమన ఏనాడు చెప్పిన సూక్తి అది? ఇప్పటికీ అది సజీవంగా మిగిలి ఉంది. బలవంతంగా ఆ ఆలోచనలన్నీ బుర్రలోంచి బయటికి నెట్టేసి కారుని ముందుకు పోనిచ్చాను. ఏదేమైనా కొన్ని కొన్ని విషయాల్లో ఎదుటివాళ్ళ నిజాయితీని మెచ్చుకోగలమే కానీ ఆ నిజాయితీ మనలో ఉందా లేదా అని విశ్లేషించుకోవడానికి మాత్రం ధైర్యం సరిపోదు. నాలాంటి వ్యక్తి ఇది నిజాయితీగా ఒప్పుకోవలసిన నిజం. మరో వారం తర్వాత ట్రైనింగ్ పూర్తయింది. ఆ వారం రోజులు ట్రైనింగ్ క్లాస్ పూర్తి కాగానే సాయంత్రం పూట సెల్లో మేనేజర్ ఇన్ఛార్జికి ఫోన్ చేస్తూనే ఉన్నాను. ఎవరెవరు లేటుగా వచ్చారు, ఎవరు సాయంత్రం త్వరగా ఇంటికి వెళ్ళిపోయారు, ఎవరెవరు ఏం పనులు చేశారు అన్నీ వివరంగా అడిగి తెలుసుకుంటూనే ఉన్నాను. అంతా సవ్యంగానే ఉంది. నాకు కొరుకుడు పడని విషయం ఏదైనా ఉంది అంటే అది చంద్రమౌళి గురించే. చంద్రమౌళి రెండు రోజులు మాత్రమే కేవలం టైం ప్రకారం ఆఫీస్కి వచ్చాడు. మిగతా అన్ని రోజులు ఎప్పటిలాగే ఆలస్యంగా వచ్చాడట. నాకు అతని అతన్ని గురించి తలుచుకుంటే కొద్దిగా తిక్కరేగిపోతోంది. ఏమిటి మనిషి వింతతత్వం! అన్ని విషయాల్లోనూ స్వచ్ఛమైన నిజాయితీతో ఉంటూ, పని విషయంలో అత్యంత సమర్థవంతంగా ఉంటూ, ఎక్కడా ఏ లోపం లేకపోయినా చందమామలోని మచ్చలా ఏమిటి బలహీనత? ఇది బలహీనత లేక వేరొకళ్ళు చెప్పిన దాన్ని నేను ఎందుకు వినాలన్న ధిక్కారమా? అతనికున్న చక్కని వ్యక్తిత్వానికి అతని బలహీనత ఒక మచ్చలా మిగిలిపోతోంది. లేకపోతే ఎంత మంచి పేరొస్తోంది? ఈ విషయం గ్రహించడే? రోజూ నాతో తిట్లు తినడం సరదానా? ఇంత చిన్న విషయం తెలుసుకోకపోతే ఎలా అనుకుని అవాంతరం వచ్చినప్పుడా వచ్చి పడడం వల్ల తిరుగు ప్రయాణంలో విజయవాడలో ఒక్క రాత్రి బస చేయాల్సి వచ్చింది. దాంతో ముందుగా అనుకున్న రోజు కన్నా ఒకరోజు లేటుగా ఊళ్ళోకి రావాల్సి వచ్చింది. అందుచేత బస్ దిగడంతో డైరెక్ట్గా ఆఫీస్కి కనెక్ట్ కరెక్ట్ టైంకి వెళ్ళేలా ప్లాన్ చేసుకున్నాను. చాలా టెన్షన్గా గడిపాను. ఉదయం బస్ చాలా నెమ్మదిగా గానుగెద్దులా నడుస్తోంది. అనవసరంగా ఎక్కానేమో అనిపించింది. ఆఫీస్ టైంకి ఇంకా అరగంట ఉందనగా కూడా నేను ఇంకా బస్సులోనే ఉన్నాను. చాలా చిరాకనిపించింది. సర్వీసు మొత్తంలో ఒక్కరోజు కూడా ఆఫీస్కి లేటుగా వెళ్ళానన్న రికార్డు నాపై లేదు. ఈరోజు ఆ రికార్డు చెరిగిపోతుందేమో అనుకుంటూ ముళ్ళ మీద కూర్చున్నట్లు ఎంతో అసౌకర్యంగా గడిపాను. అంతలో మరో విషయం గుర్తొచ్చి ఉలిక్కిపడ్డాను. సరిగ్గా ఈ సమయంలోనే ఏదో ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంది. బస్సు వట్లూరు రైల్వే గేటు మీదుగా వెళ్ళాలి. బస్సు వెళ్ళే సమయానికి గేటు వేసేసి ఉంటే?
ఆ ఆలోచన రాగానే నా కారు డ్రైవరుకి ఫోన్ చేసి వెంటనే బయలుదేరి వట్లూరు రైల్వే గేటు దగ్గరికి రమ్మని చెప్పాను. బస్సు ఆ స్టాప్ కి రాగానే నిజంగానే గేటు వేసేసి ఉంది. బస్సు దిగిపోయి గేటు దాటి ఆఫీసు కారు కోసం ఎదురు చూడసాగాను. కాసేపటికి అది వస్తుంది కాబట్టి దాంట్లో ఆఫీసుకి వెళ్ళి కరెక్టుగా పదింటికి చేరవచ్చు అనుకున్నాను. చిన్న ముళ్ళు పది మీదకి, పెద్ద ముళ్ళు పన్నెండు మీదకి చేరిపోయినా సెకన్ల ముళ్ళు మాత్రం నేను ఆఫీసు సీట్లో కూర్చున్నాకనే ముందుగా పన్నెండు మీదకి చేరనివ్వకూడదన్న నా పట్టుదల, నా ముందు చూపుకి, వేసుకున్న ప్లానింగ్ కి నన్ను నేనే అభినందించుకున్నాను. మనసుంటే మార్గం ఉంటుంది. ఆరు నూరైనా ఈ రోజు నేను ఆఫీసుకి పదింటిలోగా వెళ్ళాలన్న సంకల్పమే నాకీ ఆలోచన రావడానికి కారణమైంది అనుకున్నాను గర్వంగా. ఈ సంకల్పం లేకపోతే ఏ పదకొండో, పదకొండున్నరకో ఆఫీసుకి వెళ్ళాల్సి వస్తుంది అందరిలాగే. ట్రైన్ వెళ్ళిపోయాక బస్సు కదిలింది. ఎలాగూ కారు వస్తుంది కదా అని బస్సు ఎక్కడం మానేశాను. బస్సు అల్లంత దూరం వెళ్ళిపోయాక అప్పుడు మోగింది cell phone. Office car driver దగ్గర్నుంచి వచ్చిందా ఫోను. కారు ట్రబులిచ్చింది సార్ అని. కాబట్టి కదలడం లేదనీను. చావు కబురు చల్లగా మోసుకొచ్చాడు. షిట్ అనుకున్నాను అసహనంగా. ఏం చేయాలో తోచలేదు. లేటుగా వెళ్ళడాన్ని తప్పించుకోవడానికి సెలవు పెట్టడానికి కూడా లేదు. వారం రోజులు ట్రైనింగ్ తర్వాత వెంటనే సెలవు పెట్టడం కుదరదు. ముఖ్యంగా నాలాంటి రీజనల్ హెడ్ కి. కాబట్టి లేటుగా అయినా ఆఫీసుకి వెళ్ళాల్సి వస్తుంది. మరో మార్గం లేదు. ఆలస్యమవుతున్న కొద్దీ నాలో కసి పెరిగింది. ఎవరో మోటార్ బైక్ మీద అటుగా రావడం కనిపించి లిఫ్ట్ అడిగాను. అతను ఆగలేదు. అలా నలుగురైదుగురు అడిగాక ఒకరు ఒక మోటరిస్టు దయ కలిగింది. మిమ్మల్ని గాయత్రీపురం వరకు దింపగలను. అక్కడ్నుంచి వేరెవరినైనా లిఫ్ట్ అడిగి వెళ్ళిపోండి సార్ అన్నాడతను. అక్కడి వరకు దింపితే చాలు. అక్కడ ఏదో ఆటో పట్టుకుని వెళ్ళిపోగలను. చాలా థాంక్సండీ అన్నాను హుషారుగా అతని బైక్ మీద ఎక్కుతూ. మీకు తెలీదా ఇవాళ ఆటోవాళ్ళు స్ట్రైక్ అన్నాడతను. అంతే, నాకు ఒళ్ళంతా నిస్సత్తువ ఆవహించింది. అన్నీ ఇవాళే రావాలా? అనుకున్నాను. గాయత్రీపురంలో దిగిపోయాను. అతను వెళ్ళిపోయాడు. చేసేదేం లేక నిస్సహాయంగా నిలబడి చుట్టూ పరికించి చూశాను. అక్కడి నుంచి ఆటోలు తప్ప మరే విధమైన వాహనాలూ నడవవు. వాళ్ళేమో స్ట్రైక్ లో ఉన్నారు. దూరంగా రోడ్డు పక్కన ఒక రిక్షా కనిపించింది. నా కళ్ళు ఆనందంతో మెరిశాయి. గబగబా వెళ్ళాను. ఓయ్ రిక్షా పోనీ అన్నాను ఎక్కి కూర్చుంటూ. అయ్యగారూ రిక్షా లేదండీ అన్నాడు వాడు నోట్లో చుట్టతీసి నేలమీద ఉమ్ముతూ వినయంగా. వాడు చేసిన పనిని అసహ్యించుకుంటూ రిక్షా లేదా? ఇది రిక్షా కాదా? అన్నాను వింతగా చూస్తూ. అరే బేరం లేదండయ్యా అన్నాడు వాడు మళ్ళీ నోట చుట్ట పెట్టుకుంటూ.
వచ్చినవాడిని కాదని రానివాడి కోసం రిక్షా ఉంచుతావా? అంటూ అర్జెంటు పని ఉంది పోనీ అన్నాను అసహజమైన అధికార స్వరంతో. క్షమించండి బాబయ్యా, రోజూ తీసుకెళ్లే బేరమండయ్యా, నేను రాలేనండి అన్నాడు. నాకు మతిపోయింది. ఎలాగైనా ఆఫీసుకి పదింటిలోగా వెళ్ళాలన్న పట్టుదల మరింత పెరిగింది. అందుకే మరింకేం ఆలోచించకుండా జేబులోంచి వంద రూపాయల నోటు తీసి వాడికి చూపిస్తూ, మామూలుగా అయితే పదో పదిహేనో ఇస్తారు గదూ, ఇదిగో వంద ఇస్తాను కదా, నేను వంద ఇస్తాను, అర్జెంటుగా వెళ్ళిపోవాలి పోనీ అన్నాను. రిక్షావాడి కళ్ళలో ఆ వంద రూపాయల నోటు చూడగానే తళుక్కున మెరిశాయి. కానీ అంతలో మామూలు అయిపోయి, లేదండయ్యా, నేను రాలేను, నాకు వేరే బేరం ఉందయ్యా అన్నా అన్నాడు చుట్టతీసి ఉమ్ముతూ. నా ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయాయి. వంద నోటు చూసినా తీసుకోకుండా వాడు రోజువారీ బేరం గురించి ఆలోచిస్తున్నాడంటే నిజంగా నమ్మలేకపోయాను. పోనీ మరో వంద ఇమ్మంటావా? ఊరికే అడిగాను, ఇచ్చే ఉద్దేశం మాత్రం కాదు. అక్కర్లేదు బాబయ్య, తమలాంటి గొప్పోళ్ళు కార్ల కోసం చూస్తారు. అవి దొరక్కపోతే ఆటోలెంబడబోతారు. అవి దొరక్కపోతే అప్పుడు మాబోటి డొక్కు రిక్షా జోలికి వస్తారు. కానీ నేను రోజూ తీసుకెళ్లే బాబు ప్రతిరోజు ఆటోలున్నా కాదని నా రిక్షా ఎక్కుతాడయ్యా ఆఫీస్కి. ఆ కారణంగా ఆళ్ళ పెద్దయ్యగారితో తిట్లు కూడా తినాల్సి వచ్చినా నా రిక్షాయే ఎక్కుతాడండి. ఇవాళ మీరు రెండొందలిస్తారని ఆ బాబుని కాదని మిమ్మల్ని తీసుకెళ్తే ఆ బతుకు చెడిపోయినట్టే అయ్యగారు. నేను రాలేనయ్యా, క్షమించండి అన్నాడు. నేను అంతులేని విస్మయంతో రిక్షా దిగిపోయాను. ఎందుకిలా చేస్తారాయన? ఏం చెప్పమంటావ్ బాబయ్యా, ఆటోలు వచ్చి మా కడుపులు కొట్టినాయి, మిషన్లు వచ్చి మనుషుల్ని మింగేసే రోజులొచ్చినాయి కదా బాబయ్య. ఎవరైనా తొందరగా పోవాలనే ఆలోచిస్తారు. ఈ షేర్ ఆటోలు వచ్చాక మా రిక్షా ఛార్జీల కన్నా చౌకగా ఆటోలు పోగలుగుతున్నాయి. ఇంకా మా బళ్ళెవరెక్కుతారయ్యా బాబు? ఎవరో మా బతుకుల గురించి ఆలోచించే ధర్మప్రభువులు తప్ప. ఇప్పుడు ఈ రిక్షా కూడా అలాంటి ధర్మప్రభువు కోసమే. తమరిని ఎక్కించుకోమన్నానని కోప్పడకండయ్యా, తప్పైతే క్షమించండి అన్నాడు. నాకేదో అనుమానమొచ్చి రిక్షావాడిని ఆయన పేరేమిటో తెలుసా అని అడిగాను. అడగాలా వద్దా అని తటపటాయించడమే లేదు, అనుమానం నివృత్తి చేసుకోవడమే నా ప్రధాన లక్ష్యం. తెలుసయ్యా, చంద్రమౌళి అన్నాడు వాడు. ఊహించాను. రాత్రి డైరీలో ఇలా రాసుకున్నాను.
ఈరోజు చాలా ప్రత్యేకమైంది. జీవితంలో మొట్టమొదటిసారి ఆఫీస్కి లేటుగా వెళ్ళాను. ఆఫీసులో అందరూ అనుమానంగా తమ వాచీల వంక చూసుకోవడం చూసి నాకు ఎందుకో.
అయితే ఈరోజు ఓ గొప్ప విషయం తెలుసుకున్నాను. డిసిప్లిన్ కంటే పంక్చువాలిటీ ఒకటే కాదని, మానవత్వపు పరిమళం తోడైతే తప్ప డిసిప్లిన్ పరిపూర్ణమైన అర్థం సిద్ధించదని, చంద్రుడిలో కనిపించే చిన్న మచ్చే ఆ చంద్రుడికి అందాన్ని, శోభాయమానతనాన్ని తెచ్చిపెడుతుందని, చంద్రమౌళికి ఉన్న ఆ ఒక్క బలహీనతే అతని వ్యక్తిత్వపు మహత్వాన్ని ద్విగుణీకృతం చేస్తుందని, మానవత్వం లేకపోతే గోడ మీద వాల్ క్లాక్కి, భూమిపై నడిచే బయోలాజికల్ క్లాక్కి తేడా లేదని. ఉంటానండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.